Hi, welcome to Shiva Sai food. మనం నవరాత్రుల్లో, శ్రావణంలో, కార్తీకంలో ఇలాంటి టైంలో కొబ్బరి ఎక్కువగా కొడుతుంటాం కదా దేవుడికి. అలాంటి టైంలో కొబ్బరి మనకు ఇంట్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంతో మనం కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఇలా స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కొబ్బరి వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చూడండి ఎంత బాగా పొంగాయో, ఎంత టేస్టీగా కూడా ఉంటాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. మిక్సీ జార్లో ఒక రెండు కప్పుల కొబ్బరి వేసుకోండి. దీంట్లోకి జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వేసాను కాబట్టి టూ టైమ్స్ వేసాను. పుట్నాల పప్పు సగం కప్పు, అలాగే మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు వేసుకోండి. కొత్తిమీర సన్నగా తరిగి కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇలా ఫైన్గా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలా అని పొడి పొడిగా కాకుండా ఇలా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచా ఉప్పు, ఇడ్లీ రవ్వ వన్ స్పూన్ వేసుకోండి. అలాగే బియ్యం పిండిని కూడా సేమ్ వన్ ఒక చెంచా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అది, ఒక టేబుల్ స్పూన్ ఇది వేసిన తర్వాత ఒక టీ స్పూన్ కారం, గరం మసాలా ఒక సగం చెంచా, చాట్ మసాలా ఒక సగం చెంచా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపిన తర్వాత మనకి ఇంకేమైనా కొంచెం వాటర్ పడుతుంది అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం మెత్తగా అయ్యిందంటే మనం పిండిని యాడ్ చేసుకోవచ్చు. మీరు ఈ ప్లేస్లో మైదా పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు బియ్యం పిండి ప్లేస్లో. ఇప్పుడు మొత్తం ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం కలిపేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే దీంట్లో మనం రవ్వ వేస్తున్నాం కాబట్టి రవ్వ అనేది నానుతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత గారెల్ని ఇలా వేడి ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ ఈ వడల్ని ఇందులో వేసేసుకోండి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు సైడ్ల బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇవి ఆయిల్లో వేసిన తర్వాత వేగేటప్పుడు చాలా బాగా పొంగుతాయి కూడా, లోపల గుల్లగా వస్తాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకొని ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మసాలా కొబ్బరి వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సాయంత్రం టైంలో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ కొబ్బరి హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. మనం వీటిని డైరెక్ట్గా ఇలాగే తినొచ్చు, లేదంటే టమాటా సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.